నగరంలో అత్యంత ప్రతిష్టాత్మక రియల్ ఎస్టేట్ ప్రదర్శనగా గుర్తింపు పొందిన క్రీడాయి హైదరాబాద్ ప్రాపర్టీ షో రెండు వేల ఇరవై ఐదు హైటెక్స్లో ఎగ్జిబిషన్ ఘనంగా ప్రారంభమైంది. ఈ ప్రాపర్టీ షో ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి హాజరై ప్రారంభించారు. ఈ ప్రాపర్టీ షోలో సుపద డెవలప్మెంట్ అండ్ కన్స్ట్రక్షన్ ప్రాజెక్టు స్టాల్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సుపద డెవలప్మెంట్ కన్స్ట్రక్షన్ ఇన్చార్జి హెడ్ శివప్రసాద్ మాట్లాడుతూ, ప్రాపర్టీ షోకు స్వయంగా ముఖ్యమంత్రి వచ్చి రియల్ ఎస్టేట్ వ్యాపారం గురించి మాట్లాడి మా అందరిలో ఉత్సాహాన్ని నింపారన్నారు. మా ప్రాపర్టీలు తెల్లాపూర్లోని విల్లాలు నిర్మించామని, మేము నిర్మించిన ప్రాజెక్టు పూర్తయి రెడీ టు ఆక్యుపైకి ఉన్నాయని తెలిపారు. ప్రస్తుతం మా ప్రాజెక్టులు తెల్లాపూర్, కొండాపూర్లో రెండు ప్రాజెక్టులు నడుస్తున్నాయన్నారు. త్రీ బీహెచ్కే, ఫోర్ బీహెచ్కే కలిపి వెయ్యి యూనిట్స్ నిర్మిస్తున్నామని, మరో project villas outer ring road దగ్గరలో కొండాపూర్ ఎగ్జిట్ సమీపంలో ప్రాజెక్ట్ నడుస్తుందని తెలిపారు. కస్టమర్లకు అనుకూలంగా ఉన్న మా ప్రాజెక్టును ఒకసారి విజిటింగ్ చేసి మీకు నచ్చిన రెసిడెన్షియల్ ప్లాట్ను బుక్ చేసుకోగలరని కోరారు. క్రెడాయిపై మీ అభిప్రాయం చెప్పండి సార్.
ఆ, క్రెడై ప్రతి సంవత్సరము ఆ, ఈ ప్రాపర్టీ షో అనేది నిర్వహిస్తుంది అండి. అయితే ఈసారి ప్రత్యేకత ఏంటంటే, సీఎం రేవంత్ రెడ్డి గారు ఆయన పర్సనల్గా టెన్ ఇయర్స్లో ఫస్ట్ టైం ఒక సిట్టింగ్ సీఎం మా ఈవెంట్కి రావడం, అది చాలా ఎంకరేజింగ్. బేసికల్లీ ఆయన వచ్చి మాకు మోటివేట్ చేసినట్టుగా ఉంది. ఆయన చెప్పిన విషయాలు కానివ్వండి, రియల్ ఎస్టేట్ గురించి, హైదరాబాద్ గురించి మాట్లాడింది చాలా ఆ, ఉత్సాహంగా, ఎక్సైటింగ్గా ఉంది మాకు. అయితే ప్రతిసారి లాగా కాకుండా ఆయన కొన్ని డెవలప్మెంట్ గురించి కూడా మాకు చెప్పడం జరిగింది. అది ఓవరాల్గా మార్కెట్కి ఎలా ఎంకరేజ్మెంట్ అవుతుంది అన్నది మనం రాను ఆ, రానున్న నెక్స్ట్ వన్ టూ ఇయర్స్లో will be able to see it.
ఇప్పుడు సుపద కంపెనీపై వివరణ, మార్కెట్ ఎక్కడెక్కడ ఉంది, ఎలా ఉంది, ఇప్పుడు పొజిషన్ పాజిటివ్ ఉందా అండి, మార్కెట్ ఎలా ఉందో చెప్తా.
ముఖ్యంగా మా సుపద గురించి మాట్లాడితే అండి, మేము టూ థౌజండ్ ఎయిట్ నుంచి మార్కెట్లో ఉన్నాము. మేము చాలా మటుకు విల్లా ప్రాజెక్ట్స్ చేస్తాము. ఆ, మన ఇన్ఫినిటీ కానివ్వండి, ఉర్జిత్ అని రెండు ప్రాజెక్ట్స్ తెల్లాపూర్లో చేసాము. ఇప్పుడు ప్రస్తుతం మేము రెండు ప్రాజెక్టులు, ఒకటి తెల్లాపూర్లో, ఒకటి కొల్లూరులో చేస్తున్నాం. అయితే తెల్లాపూర్లో వచ్చేసి టెన్ ఏకర్స్ ప్రాజెక్ట్ ఇది. అందులో థౌజండ్ యూనిట్స్ వస్తున్నాయి. అండ్ ఇది ఎక్స్క్లూజివ్గా three and four bedroom apartment project అండి ఇది. దీని తర్వాత మేము ఇంకొక విల్లా ప్రాజెక్ట్ కూడా చేస్తున్నాము. అది మన outer ring road Kolluru exit దగ్గర వస్తుంది. అది అరవై ఎకరాల్లో మూడు వందల ఎనభై విల్లాస్ వస్తున్నాయి అక్కడ.
ఈ మార్కెట్లో కస్టమర్స్ వాళ్ళ యొక్క కస్టమర్స్ పై రెస్పాన్స్ ఎలా ఉందండి మీ కంపెనీకి?
ఇప్పుడు లాస్ట్ వన్ ఇయర్ తోటి చూసుకుంటే లాస్ట్ టూ మంత్స్లో అండి చాలా ఎక్సైటింగ్గా కస్టమర్స్ ముందుకు వస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు వచ్చి ప్రాజెక్ట్స్ ఎంక్వైరీ చేయడానికి రెండు మూడు కారణాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే అండి, ఇంట్రెస్ట్ రేట్ ఏదైతే ఉందో, హోమ్ లోన్ ఇంట్రెస్ట్ రేట్ అన్నది సెంట్రల్ గవర్నమెంట్ తగ్గించడం, దాంతో చాలామందికి మళ్ళీ రియల్ ఎస్టేట్ వైపు చూడడం అన్నది they have started looking at. ఇంకొకటి చాలా మటుకు ఇప్పుడు ఆప్షన్స్ అనేది మార్కెట్లో కస్టమర్స్కి అవైలబుల్. ముఖ్యంగా ఇప్పుడు క్రెడై ప్రాపర్టీ షో ఏదైతే ఉందో ఇది బిల్డర్స్ కస్టమర్స్ గురించి చేస్తున్న ఎగ్జిబిషన్. సో ప్రతి ఒక్క డెవలపరు వాళ్ళ వాళ్ళ ప్రోడక్ట్స్ ఇక్కడ డిస్ప్లే చేస్తున్నారు. సో ఇది ఒక చక్కని అవకాశము. అందరూ కస్టమర్స్ ఎవరైతే ప్రాపర్టీలో ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు ప్రాపర్టీ గురించి చెక్ చేసుకోవాలి, వెరిఫై చేసుకోవాలనుకుంటే ఇది ఒక చక్కని అవకాశం. వాళ్ళు వచ్చి ఇక్కడ ప్రాజెక్ట్స్ ఉన్నాయి చూసుకొని తర్వాత వాళ్ళకు వీలైనట్టు వాళ్ళు వెళ్ళి they can see the property.
Government support ఉందండి మీ కంపెనీకి?
కంపెనీ కానీ కాదండి, బేసికలీ రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీకి government has made lot of promises. In fact ఇవాళ రేవంత్ గారు చెప్పింది, మన ముఖ్యమంత్రి గారు చెప్పింది ఏంటంటే ఆయన అండగా ఉంటానన్నది ఒక మంచి మాట చెప్పాడు, which is giving lot of confidence to all the developers. ఈ ఎంకరేజ్మెంట్ అన్నది ఈజ్ చాలా వివరణంగా చెప్పారు. What all the developments which are going to happen, whether M M T S గురించి కానివ్వండి, మెట్రో గురించి కానివ్వండి, లేదా ఫోర్త్ సిటీ గురించి కానివ్వండి, చాలా వివరణంగా చెప్పారు. He's given lot of positive momentum to all the developers today. I'm sure that this will help. అందరు కస్టమర్స్ కూడా ఈ ఈ ఒక అవకాశాన్ని యూజ్ చేసుకునే అవకాశం ఉంది.
ఇప్పుడు త్రిబుల్ ఆర్ పై బాగా జనాలు ఫోకస్ ఉన్నదండి. త్రిబుల్ ఆర్ కంటే ముందు మీరు ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తారు కాబట్టి దీనిలో రెస్పాన్స్ బాగుందా, ఎట్లా ఏందని ఏమనుకుంటున్నారు కస్టమర్లు?
సి ట్రిపుల్ ఆర్ అన్నది డెఫినెట్గా లాంగ్ టర్మ్ విజన్ అండి. అది దానికి వచ్చే అడ్వాంటేజ్ ఏంటంటే సిటీ అన్నది ఇంకా విస్తరిస్తుంది. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో మనకు ఉద్యోగ అవకాశాలు ఎక్కడ జనరేట్ అవుతున్నాయో దానికి దగ్గర ఉండాలనుకుంటున్నారు ఎవరైనా కస్టమరే కానివ్వండి, ఇన్వెస్టరే కానివ్వండి, లేదా ఎండ్ యూజరే కానివ్వండి. సో మా రెండు ప్రాజెక్ట్స్ కూడా ఈ రెండు అడ్వాంటేజెస్ తోటి ఉన్నాయి. ఒకటి ఏంటంటే రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, లేదా అక్కడ నుంచి వర్క్ చేసుకునే కంపెనీస్ కానివ్వండి. బేసిక్గా మనకు హైదరాబాద్లో చూసుకుంటే వెస్ట్ సైడ్ ఉన్న ప్రాజెక్ట్స్ ఎక్కువగా అడ్వాంటేజ్ ఉండేది, ఎందుకంటే కంపెనీస్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. IT companies అన్నీ అనండి, లేదా IT enabled services అన్నీ కూడా మనకు south west side of the city ఉన్నాయి. సో మా రెండు ప్రాజెక్ట్స్ కూడా ఒక ఏదర్ కస్టమర్ విల్లాస్ చూస్తున్న వాళ్ళని కానివ్వండి, లేదా అపార్ట్మెంట్స్ చూస్తున్న వాళ్ళకు రెండు అవకాశాలు మా దగ్గర ఉన్నాయి.
సార్, మీ మెట్రోకి ఎంఎంటీఎస్కి మీ ప్రాజెక్టు అందుబాటులో ఉంటుందా కస్టమర్లకి?
ఆ, మెట్రోకి ఎంఎంటీఎస్కి కాదండి, ఔటర్ రింగ్ రోడ్కి, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్కి ప్రస్తుతం ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ తోటి they can easily reach అండి. అంటే మన ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ నుంచి ఇప్పుడు ఆ, మా విల్లా ప్రాజెక్ట్ అనుకోండి, ఇరవై నిమిషాల్లో చేరుకోగలుగుతారు. అట్ the same time మా అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ ఇది వచ్చి తెల్లాపూర్లో ఉంది. మన ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ నుంచి థర్టీ మినిట్స్లో they will be able to reach the place.
Financial డిస్ట్రిక్ట్లో ఎక్కువ ఖరీదని కస్టమర్లు బాగా రేట్లు పెరిగినాయి, మన హైదరాబాద్లో హై రేంజ్ అంటున్నారు.
అవును,
ఇప్పుడు మీ ప్రాజెక్ట్లో ఎలా ఏ రేంజ్లో ఉన్నది? కస్టమర్లకు అనుకూలమైన రేట్లు ఉన్నాయండి?
ఖచ్చితంగా అండి. బేసికలీ ఇప్పుడు మీరు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో చూసుకుంటే మనకు ఒక త్రీ బెడ్రూమ్ ఫ్లాట్ అన్నది దరిదాపు రెండు కోట్లకు మీరు తగ్గి ఉండదు. అదే మీరు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ దూరంలో చూసుకుంటే తెల్లాపూర్ అన్న ప్లేస్లో మీకు అదే వసతులతోటి ఇన్ఫ్యాక్ట్ పెద్ద ఫ్లాట్ వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు మా ప్రాజెక్ట్లో మేము రెండు వేల నాలుగు వందల స్క్వేర్ ఫీట్ ఫ్లాట్ మీకు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో పదిహేను వందలు పద్దెనిమిది వందల స్క్వేర్ ఫీట్ కొనే రేట్లోనే వస్తుంది. అది ఒక పెద్ద అడ్వాంటేజ్ ఉంది. అలా అనేసి రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా మనకు అందుబాటులో ఉంది. అంటే ఏదో ఫ్యూచర్లో ప్లాన్ లేదు, ఆల్రెడీ రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. సో అది యూజ్ చేసుకొని మనం ఇప్పుడున్న మార్కెట్ అడ్వాంటేజ్ని తీసుకోగలం.